ఈ చూసిలా నవీన్ యాదవ్ మీ అందరికీ గుర్తుండాలి జూబ్లీల్స్ నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే నవీన్ యాదవ్కు సంబంధించి ప్రధానంగా కూడా కొన్ని అంశాలు తెర మీదకి వచ్చినాయి నవీన్ యాదవ్ మీద రౌడీ షీట్ ఉందని రౌ నవీన్ యాదవ్ ఫ్యా అంటే వాళ్ళకు సంబంధించి రౌడీకి సంబంధించిన వ్యవస్థ కార్యకలాపాలు చేస్తారని బెదిరింపులకు పాల్పడతారు రకరకాల ప్రశ్నలు ఉత్పన్నయని కానీ తాను చెప్పిన మాట ఇక్కడ జరిగేదానికి కాస్త రియాలిటీ కనబడుతున్నదని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు ఎట్లా అంటే మొన్నటికి నిన్నగాక మొన్ననే కదా సాయంత్రము మధ్యాహ్నం ప్రెస్ మీట్ ఒక మా అందరితో మీడియాతో మాట్లాడుతున్న సందర్భాలలో తాను ఒక మాట అన్నాడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నాది ఇది నా ఇల్లు లాంటిది ఇక్కడే నేనుంటా దాంతోపాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా బయటకు ఎట్లా వెళ్తారో శుద్ధమన్నాడు ఇది అందరికీ తెలిసిన విషయమే కదా సో ఇట్లా చెప్పినా నవీన్ యాదవ్ చెప్పి ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు దాటిందో లేదో ఇలాంటి సంఘటన చోటు చేసుకున్నాయి మరి ఇలాంటి సంఘటనను చోటు చేసుకున్నప్పుడు పూర్తి స్థాయిలో రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర డీజీపీ కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఇంటెలిజెన్స్ కానీ ఆరా పరిస్థితి ఉంటుంది కదా మరి ఏం చేసింది కాంగ్రెస్ గుండాగిరి బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలపై నవీన్ యాదవ్ సోదరుడి దౌర్జన్యం ఏది వేసేస్తా వారం రోజులలో బీఆర్ఎస్ కేడా లేకుండా చేస్తా అంటూ జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ బెదిరింపులకు దిగి ఇరవై నాలుగు గంటలు గడవలేదు రౌడీ మూక రంగంలోకి దిగింది బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ తరపున ప్రచారం నిర్వహిస్తున్న బీఆర్ఎస్ ఖమ్మం జిల్లా నాయకుల బృందంపై కాంగ్రెస్ గూండాలు దాడికి తెగబడ్డారు వెంగళరావు నగర్లోని వికాస్పూర్లో ప్రచారం నిర్వహిస్తున్న నవీన్ యాదవ్ సోదరుడు వెంకట్ యాదవ్ పదిహేను మందితో వచ్చి దాడికి దిగాడు బీఆర్ఎస్ జెండాలు కరపత్రాలు ఓటర్ల లీస్టు లాక్కొని వెళ్ళిపోవాలని బెదిరించారు దీనిపై బీఆర్ఎస్ తీవ్రంగా స్పందించింది తీరు మారకపోతే ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరించింది నిందితులపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది జూబ్లీహిల్స్ వికాస్పూర్ లో గురువారం సాయంత్రం బీఆర్ఎస్ బృందంపై కాంగ్రెస్ గూండాలు జరిపిన దాడికి సంబంధించిన పోలీసులకు వివరిస్తున్న ఎమ్మెల్సీ తాతామధు నాయకులు అంటే ఆ సుల్తాన్పూర్ కూడా బెదిరింపులకు ప్రచారం నిర్వహిస్తున్న బీఆర్ఎస్ నేతలపై రౌడీజం కాంగ్రెస్ అరాచకంపై చర్యలు తీసుకోండి బీఆర్ఎస్ అనడం దుర్మార్గం కోడు ఉల్లంఘనను ఆ సీరియస్ గా పరిగణించండి ఎన్నికల కమిషన్ కు బీఆర్ఎస్ అంటూ కూడా చూడొచ్చు సో మొత్తానికి జూబ్లీస్ నియోజకవర్గంలో జరుగుతున్న ఈ ఆసక్తికరమైన అంశం కాదు ఇది జీవిత ఏంది అంటే కొన్ని జీవితాలకు సంబంధించి ఇంపాక్ట్ చేసే అంశం ఎట్లా అనేది కూడా నేను చెప్తాను ఎందుకంటే ఈ బెదిరింపులకు పాల్పడితే రేపు పొద్దుగాల ఎమ్మెల్యేగా గెలిస్తే వాళ్ళకి వారి యొక్క గ్యాంగ్ చేసేది ఇదేనా అనేది ఆరోపణ వస్తున్న పరిస్థితి కనబడదాయి నియోజకవర్గం నుంచి వెళ్ళండి రేపటి నుంచి కనిపి